ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. ఈరోజు నెల్లూరు నుంచి ఉదయగిరికి ప్రయాణం చేయబోతున్నాను. ఈ ప్రయాణ విషయాలు మీతో పంచుకోబోతున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. నేను ప్రయాణం చేయబోయే బస్సు ఇదే, ఎక్స్ప్రెస్ అండ్ బైపాస్ రైడరు. 7 గంటలకు బయలుదేరిపోతుంది. ఇప్పుడు సమయం 6:55 అయింది ఉదయం. బస్సు బయలుదేరిపోతుంది. పదండి బయలుదేరదాం. మా బస్సులో అయితే ఎక్కి కూర్చున్నాను. బస్సు ఇంకా ఫుల్ కాలేదు, ఫుల్ అవుతుందో ఏమో చూడాలి. బస్సు బయలుదేరింది. హైవే మీద వచ్చిన తర్వాత బస్సు ఎంత స్పీడ్ వెళ్తుందో చూద్దామని మీటర్ ఆన్ చేశానండి. మా బస్సు అయితే 70 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. సో ఆనందంగా ఉంది, రోడ్లు బాగున్నాయి కొంతమేరకైనా. 70 కిలోమీటర్. అదే మనం ఎక్కబోయే ఉదయగిరి దుర్గం కనిపిస్తుంది చూసారా దూరం నుంచి. ఉదయగిరి టౌన్లోకి ఎంటర్ కాబోతున్నాము. ప్రస్తుతం మనము ఉదయగిరి టౌన్లోకి అయితే వచ్చేసాము. వెళ్తున్నాము ఊరు బస్ స్టాండ్ దగ్గరికి. పైన పురాతన కాలం, రాజుల కాలం నాటి ఒక పాడుబడ్డ దేవాలయం ఒకటి ఉంది. అదిగో చూసారా, కనిపిస్తుంది చూసారా. అది దాటుకొని ముందుకు వెళ్తే ఆర్టీసీ డిపో వస్తుంది. ఆర్టీసీ డిపోలోకి అయితే వచ్చేసాం. ఉదయగిరి టౌన్లోకి చేరుకున్నాను. మొత్తానికి బాగా ఆకలి వేస్తుంది. ఇప్పుడు వెళ్ళి ముందు టిఫిన్ చేయాలి. మా మిత్రుడు వస్తా అన్నాడు, వచ్చాడో లేదో చూసుకోవాలి. పదండి పోదాం. ఈ లోపల మా మిత్రులు గౌస్ బాషా గారు కూడా వచ్చేసారు నన్ను పికప్ చేసుకునేదానికి బస్ స్టాండ్కి. ఓకే, మనం ఇప్పుడు టిఫిన్ సెంటర్కి వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళి ఫ్రెండ్స్, మహాభాష టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసాము. ముందుగా టిఫిన్ చేసి తర్వాత మన ప్రయాణాన్ని మొదలు పెడతాము. అక్కడికి వెళ్ళేసరికి గుడ్డు దోశలు, సాదా దోశలు నోరూరుస్తూ కనిపించాయి. చక్కగా ముందు టిఫిన్ చేసేద్దాం. వేరుశనగ చట్నీ, గుడ్డు దోశ, సాదా దోశ. దోశలు చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ముందుగా తినేద్దాం, రుచి చూద్దాం ఎలా ఉందో. వేరుశనగ చట్నీ కారంతో ఈ దోశ తింటుంటే మహా అద్భుతంగా ఉంది. రుచి కూడా చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద వండిన దోశలు ఎంతో రుచిగా ఉంటాయి సహజంగానే. చాలా బాగుంది టిఫిన్ అయితే, నాకైతే నచ్చింది, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఉదయగిరి వస్తే ఒకసారి ట్రై చేయండి. టిఫిన్ మాత్రం చాలా బాగుంటుంది. దానినే పెద్ద మసీదు అంటారు, కనిపిస్తుంది ఆ మధ్యలో.
బైకులపై కొంత దూరం వెళ్ళవచ్చు. మేము ప్రయాణం మొదలు పెట్టాము కొండ ఎక్కడానికి. దాదాపు ఒక 4 కిలోమీటర్లు కలిసి వస్తుంది. అంతకుముందు అయితే కాలువ వెంబడే నడిచి వెళ్ళాల్సి వచ్చేది. కోన నీరు వచ్చే కాలువ పై నుంచి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడైతే కొంత రోడ్డు మార్గం ఏర్పడి ఉంది. చక్కగా మనం అక్కడికి చేరుకుని మా మిత్రుడైతే చెప్తున్నారు, ఈ సంవత్సరం వానలు సరిగా పడలేదని, అందువల్ల పచ్చదనం లేదు, ఎండిపోయి కనిపిస్తుంది ఈ అడవి అంతా. అయితే చాలా ఎప్పుడు పచ్చగా ఉంటుందట. ఈ సంవత్సరం వానలు లేక ఇలా ఉందని చెప్తున్నారు. చాలా నాకైతే యాంగ్జైటీగా ఉంది. చూద్దాం ఇది ఇప్పుడు ఎక్కగలమో లేదో. ఆ కనిపించే కొండ మీద కనిపిస్తుంది చూసారా, అవి కోట బురుజులు అంటారు. అక్కడ సైనికులు పహారా కాస్తూ ఉంటారు. చాలా ఎత్తైన కొండలు ఇవి. సముద్ర మట్టానికి దాదాపు 1000 అడుగుల పైన ఉంటుంది. మనం ఆ కొండను ఎక్కే ప్రయత్నం చేయబోతున్నాం ఇప్పుడు. చూడండి.
దుర్గం రిజర్వ్ ఫారెస్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖ. ఈ మెట్లెక్కాలి ఇప్పుడు మనం, రండి. మేము ఎక్కి వచ్చిన దారి. ఇది కొద్ది దూరానికి అలిసిపోయాము. ఇంకా ఏమవుతుందో చూడాలి. అప్పుడే మన వాళ్ళు ఒక హాల్ట్ వేసేసారు.
మన మిత్రులైతే రూట్ మర్చిపోయినట్టున్నారు, తర్జన భర్జన పడుతున్నారు, ఇదే కాదా మనం వెళ్ళాల్సిన దారి అని. లేదు, మనం సరైన దారిలోనే వెళ్తున్నాం అని చెప్పి మా ఇంకో మిత్రుడు చెప్తున్నాడు. ఎత్తైన కొండల పైన చూసారా ఎంత పెద్ద కోట బురుజులు ఉన్నాయో. ఆ రోజుల్లో ఎలా నిర్మించారో ఏమో కానీ చూడండి ఎంత ఎత్తు ఉందో ఆ కొండను మీరు గమనించండి. ఎంత దూరంలో ఉన్నామో, చాలా కిందన ఉన్నాం మేము. ఇంకా మా ప్రయాణం ఇంకా సాగుతూనే ఉంది. మా మిత్రుడైతే ఈ కొండ మీద ఉండే అటవీ జంతువుల ప్రవర్తన గురించి చెప్తున్నారు. మీరు కోతులు కనిపిస్తే వాటి మీద రాళ్ళు విసరడం కానీ కర్రలు విసరడం కానీ ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదని చెప్తున్నారు. ఒకవేళ మనం పొరపాటును కూడా వాటిపైన ఏదైనా విసిరామనుకోండి, అవి జట్టుగా కలిసి వచ్చి మనల్ని అడవిలోంచి తరిమేస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిని ఎటువంటి వాటిపై మనం చర్యలు తీసుకోకూడదు. వాటి మార్గాన్ని వాటిని వదిలివేయాలి.
మా పిల్లకాయలు ఇళ్ళ ఒక కోతిని కదిలిచ్చారు.
కదిలిచ్చారా?
మొత్తం వచ్చేసింది కొండలో ఉండే కోతులని.
అంటే తరుముకుంటాయి వాటి మీద రాళ్ళు వేయడం కానీ ఏం చేయకూడదు.
ఏం చేయకూడదు. వాళ్ళ కమిటీ వేరే ఉంటుంది.
అంటే అవి వచ్చినా మనం గమ్ముగా ఉండాలి, వాటిని ఏమనకూడదు.
నమ్మకుండా ఏమనకూడదు, వాళ్ళ రాజ్యం ఇది.
వాళ్ళ రాజ్యం కాబట్టి మనం వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
వాటిని కలిపెడితే అంతే, మూకుమ్మడిగా దాడి చేస్తాయన్నమాట మన మీద. ప్రాంతం ఇంకా ఎక్కాల్సింది చాలా ఉంది. ఇప్పుడే కోతుల్ని గుర్తు చేసావు నువ్వు. కోతులు ప్రత్యక్షమయ్యాయి. అవేం చేయవు కదా మనల్ని.
ఏం చేయవు, మనం ఏం చేయకపోతే మనం ఏం చేస్తే ఏం చేస్తుంది.
మనం ఏమైనా చేస్తే
అవి ఆడుంటే ఏమో గుంపులు గుంపులు వచ్చేస్తుంది.
అబ్బో.
సరే బయట
పదండి. కోన నీళ్ళతో మొహం కడుక్కుందాం ఒకసారి. కోతులు ఇక్కడ బెడద ఎక్కువగా ఉంది, ఫాలో చేస్తూ ఉన్నాయి. ఇదిగోండి, చెట్టు మీద 1, 2, 3, 4 కోతులు ఉన్నాయి. వాటితో జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు మనం. ఈ దారి ఎటు పోతుంది పైకి? మసీద్ కాడికి పోద్దా? ఇది కింద హౌస్కి పోద్ది. ఉదయగిరి ప్రజలకు దాహాన్ని అందించే తీర్చే కాలువ ఇది. 365 రోజులు ఇలా నీళ్లు వస్తూనే ఉంటాయి ఈ కాలువలో. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో ఇంతవరకు ఎవరికి తెలియదు. కానీ వర్షాకాలంలో కొంచెం ఎక్కువగా పారుతాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మినిమం లెవెల్కి ఉన్నాయి. అయితే ఇదే ధార కంటిన్యూగా 365 రోజుల పాటు ఇలాగే వస్తూనే ఉంటుంది. అరే చేతిలో ఉంటే పెరుక్కుపోతాయంట ఆ కోతులు, జాగ్రత్త. ఫుడ్ ప్యాకెట్లు. ఈ కాలువ అమ్మడే వెళ్తే ఆ మెయిన్ నీళ్లు చేరే హౌస్ అనే ప్రాంతానికి వెళ్తాం మనం. అక్కడ మామిడి చెట్లు చాలా పెద్దవి, కొన్ని వందల సంవత్సరాలు పురాతనమైనవి ఉన్నాయి. అవి కూడా చూద్దాం పోయి మనం.
ఇప్పటికే తడిసి మోపిడి అయిపోయింది. ఎండ ఒక పక్క, ఉక్కపోత, ఆయాసం, కష్టమే ఎక్కడో, కానీ ఓపిక చేసుకుంటే ఈజీగా ఎక్కేయవచ్చు. కొద్ది కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ ప్రయాణం. మార్గం మధ్యలో కొంచెం ఇద్దరు నలుగురు ఫ్రెండ్స్ కనిపించారు. వాళ్ళు జాలీగా చికెన్ వండుకొని తినడానికి కోసం ఇలా వచ్చారు. ఆనందంగా ఉంది వాళ్ళని చూస్తుంటే. చికెన్ ప్రిపరేషన్ చూడండి.
Hi.
Hi Hi hi.
hi.
బాగుంది వీళ్ళని ఇలా చూస్తుంటే సరదాగా మా చిన్నతనం రోజులు గుర్తుకు వస్తున్నాయి. అప్పట్లో మాకు అన్ని అవకాశాలు లేవు, ఊరికే చూడడం వరకే జరిగింది. మీది ఉదయగిరేనండి నలుగురిది?
అవును.
ఓకే, మీ పేరు?
షాహిద్.
షాహిద్. మీ పేరండి?
షంషుద్దీన్.
శంషుద్దీన్. మీ పేరు?
హస్ను.
హస్ను. మీదండి?
అల్తాఫ్.
అల్తాఫ్. మీరు నలుగురు ఒకే బ్యాచ్ అనమాట.
ఓకే.
ఉదయగిరిలోనే ఉంటారండి.
అన్నదమ్ములం మేమంతా.
ఓకే ఓకే, బ్రదర్, అందరు బ్రదర్సా?
బాగా బావమరుదులు.
ఓ ఆహో, very good very good.
Chicken dum biryani చేస్తున్నాను.
Chicken dum biryani చేస్తున్నారా?
మా స్పెషలిస్ట్ మా బావ.
మాకు పైకి వెళ్ళే ప్రోగ్రాం లేకుంటే మీ చికెన్ దమ్ బిర్యానీ షూట్ చేసేవాడిని.
ఓకే.